మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
సింగిల్ కాదన్నాడు. తనకు 35 ఏళ్లు వచ్చాయని, తాను ఇంకా సింగిల్గా ఉన్నానని ఎలా అనుకుంటున్నారంటూ బాంబు పేల్చాడు. ఎంతో కాలంగా తెలిసిన కో స్టార్తోనే నేను డేటింగ్ చేస్తున్నట్లు చెప్పకనే చెప్పాడు టాలీవుడ్ హ్యాండ్సమ్ హీరో అదే విజయ్ దేవరకొండ. విజయ్ డేటింగ్ చేస్తున్న అమ్మాయి ఖచ్చితంగా రష్మికనే అయ్యుంటుందని అంతా గుసగుసలాడుతున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ హీరో ఈ వ్యాఖ్యలు చేసిన 2 పూటలు గడిచిందో లేదో అంతే, విజయ్ రష్మిక ఓ రెస్టారెంట్లో లంచ్ చేస్తూ కెమెరాకు అడ్డంగా దొరికారు. ఇదే ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. విజయ్తో డేటింగ్ చేస్తుంది రష్మికానే, దీంట్లో ఎలాంటి అనుమానం అక్కర్లేదంటూ మీడియా సైతం కోడై కూస్తుంది. ఇక ఈ ఫోటోతో మీమర్స్కు ఫుల్ స్టాప్ దొరికినట్లయింది. గీతా గోవిందం సినిమాలో విజయ్ రష్మిక కలిసి నటించారు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి బాండింగ్ ఏర్పడిందని తెలుస్తోంది. ఆ మూవీతోనే వీరు ప్రేమలో పడ్డారన్న ప్రచారం జోరుగా నడుస్తూనే ఉంది. నిన్నగాక మొన్న Vijay Sahiba music album promotion ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలతో మెల్లగా హింట్ ఇచ్చాడో లేదో, తాజాగా ఓ రెస్టారెంట్లో రష్మికతో కలిసి లంచ్కు వెళ్లి అడ్డంగా దొరికాడు. దీంతో వీరి లవ్ డేటింగ్ పై మరోసారి చర్చ నడుస్తోంది. ఇన్నాళ్ళు సీక్రెట్గా సాగిస్తున్న వీరి ప్రేమాయణం ఇన్ని రోజులకు తేట తెల్లమైందంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. కేవలం ఈ ఒక్క ఫోటోతోనే కాదు, గతంలో చాలా సందర్భాలలో విజయ్ రష్మిక కలిసి దిగిన ఫోటోలు వైరల్ అయ్యాయి. అది కూడా ఒకే లొకేషన్లో ఇద్దరు వేరువేరుగా ఫోటోలు దిగి ఆ ఫోటోలను తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ అనుమానం ఇంకాస్త బలపడింది. అప్పటి నుంచి విజయ్ రష్మిక డేటింగ్లో ఉన్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు షికార్లు చేస్తూనే ఉన్నాయి. కానీ వీటిపై విజయ్ గాని రష్మిక గాని ఏనాడు కూడా స్పందించింది లేదు. ఒకవేళ రియాక్ట్ అయినా మీ మంచి ఫ్రెండ్స్ మాత్రమే అంటూ మీడియాకు చెప్పుకుంటూ వచ్చారు. ఎంతో కాలంగా తెలిసిన కోస్టార్తోనే నేను డేటింగ్ చేస్తున్నట్లు విజయ్ చెప్పడం, చెప్పిన 2-3 రోజులకే ఈ లవ్ బర్డ్స్ సీక్రెట్గా మళ్ళీ కలుసుకోవడంతో నెటిజన్స్ వీరిద్దరూ నిజంగానే లవ్లో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుందని అభిప్రాయపడుతున్నారు. మరి ఈ జంట వీరి ప్రేమను అఫీషియల్గా ఎప్పుడు ప్రకటిస్తారోనని ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.